Breaking చూస్తూ ఉన్నాము. పార్టీ మారిన ఎమ్మెల్యేల అనర్హతపై తీర్పు రిజర్వ్ చేసింది తెలంగాణ హైకోర్టు. రెండు వైపులా వాదనలు వినింది తెలంగాణ హైకోర్టు. అనంతరం తీర్పుని రిజర్వ్ చేసింది. దానం కడియం, తెల్లం వెంకట్రావులను అనర్హులుగా ప్రకటించాలని కోరుతూ బీఆర్ఎస్ పిటిషన్ వేసింది. ఇరు పక్షాల వాదనల్ని విన్న హైకోర్టు తీర్పుని రిజర్వ్ చేసింది. తెలంగాణలో పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యే కేసులో తీర్పుని రిజర్వ్ చేసింది తెలంగాణ హైకోర్టు. దానం, కడియం, తెల్లం వెంకట్రావులని అనర్హులుగా ప్రకటించాలని కోరుతూ బీఆర్ఎస్ పిటిషన్ వేసింది. అయితే ఇరు పక్షాల వాదనలు విన్న హైకోర్టు తీర్పుని రిజర్వ్ చేసింది. తెలంగాణలో పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేల కేసులో తీర్పుని రిజర్వ్ చేసింది తెలంగాణ హైకోర్టు. దానం, కడియం, తెల్లం వెంకట్రావులను అనర్హులుగా ప్రకటించాలంటూ బీఆర్ఎస్ పిటిషన్ వేసింది. ఇరుపక్షాల వాదనలు విన్న కోర్టు తీర్పుని రిజర్వ్ చేసింది. పూర్తి అప్డేట్స్ తెలుసుకుందాము. మా ప్రతినిధి శర్మ సిద్ధంగా ఉన్నారు. శర్మ, ఏంటి అసలు ఎటువంటి వాదనలు వినిపించారు ఇరుపక్షాలు కూడా?
పార్టీ మారిన ఎమ్మెల్యేల వ్యవహారం ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో సంచలనం రేకెత్తిస్తోంది. ఓవైపు పార్టీ మారిన ఎమ్మెల్యేలకు సంబంధించిన వ్యవహారం రాజకీయంగా చాలా తీవ్రమైనటువంటి చర్చ జరుగుతుంటే, మరోవైపు హైకోర్టులో దీనికి సంబంధించినటువంటి వాద ప్రతివాదనలు చాలా ఘాటుగా జరిగాయి. ఓ వర్గం ఒకవైపు వాదనలు, స్పీకర్ నిర్ణయం స్పీకర్ను ఆదేశించజాలదు హైకోర్టు, ఇన్ని రోజుల్లోగా నిర్దిష్ట సమయంలోగా అనర్హత పిటిషన్ల పైన నిర్ణయం తీసుకోవాలని హైకోర్టు ఆదేశించజాలదని ఒక వాదన బలంగా వినిపించారు. మరోవైపు ఇన్ని రోజుల్లోగా నిర్ణయం తీసుకోకపోతే ప్రజాస్వామ్యానికి విఘాతం కలుగుతుంది, నిర్ణయం తీసుకున్నట్టుగా గతంలో వివిధ కోర్టులు ఇచ్చినటువంటి తీర్పులను ఉదాహరిస్తూ ఖచ్చితంగా స్పీకర్ ను ఆదేశించగలుగుతుంది. స్పీకర్ కార్యాలయం కూడా ఒక ట్రిబ్యునలే. హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ ట్రిబ్యునళ్లను ఆదేశిస్తున్నప్పుడు ట్రిబ్యునల్ లాంటి స్పీకర్ కార్యాలయాన్ని కూడా ఆదేశించేటువంటి అధికారం అటు హైకోర్టుకు సుప్రీంకోర్టుకు ఉంటుందనేటువంటి విషయాన్ని కూడా ఒక వాదన బలంగా వినిపించారు. పార్టీ మారిన దానం నాగేందర్, తెల్లం వెంకట్రావు, కడియం శ్రీహరి వీళ్ళు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లోకి వెళ్ళిన తర్వాత ఈ ముగ్గురు పైన అనర్హత వేటు వేయాలని అటు స్పీకర్ కు పిటిషన్ ఇచ్చినా దానిపైన ఎటువంటి చర్యలు తీసుకున్నట్టుగా తమకు సమాచారం లేదు, అటువంటి చర్యలు తీసుకున్నటువంటి దాఖలాలు లేవు. కాబట్టి స్పీకర్ను నిర్దిష్ట సమయంలోగా చర్యలు తీసుకునే విధంగా ఆదేశించాలంటూ ఆ పిటిషన్ అన్నది బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు పిటిషన్ హైకోర్టులో దాఖలు చేశారు. దానికి సంబంధించినటువంటి వాద ప్రతివాదనలు 7-8 రోజులుగా జరుగుతూ వచ్చాయి. అటు ఒక వాదన స్పీకర్ను ఆదేశించగలదు అని చెప్పారు, ఒక వాదన స్పీకర్ను ఆదేశించజాలదు అని చెప్పారు. మరి వాదనలు, ఈ సుదీర్ఘ వాదనలు విన్నారు ధర్మాసనం, అలాగే లిఖితపూర్వక వాదనలు కూడా కోర్టుకు సమర్పించింది. మరి ఇవన్నీ విన్న తర్వాత ఇవాళ కూడా లాస్ట్ లో బీఆర్ఎస్ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేల తరపు లాయర్లు కూడా ఇవాళ ఒక 20-25 నిమిషాల పాటు తమ వాదనలు వినిపించిన తర్వాత తీర్పును రిజర్వ్ చేస్తున్నట్టు హైకోర్టు ప్రకటించింది. మరి ఇప్పుడు వాదనలు ముగిశాయి, మరి తీర్పు ఏ విధంగా ఉంటుందనేటువంటిదే చాలా ఆసక్తికరంగా మారింది. హైకోర్టు నిర్ణయం ఏ విధంగా ఉంటుంది, ఇది రాజకీయంగా కూడా పెను దుమారం కలిగించేటువంటి అంశం ఉంది కాబట్టి మరి సుదీర్ఘ వాదనలు జరిగాయి కాబట్టి తీర్పు సారాంశం కూడా చాలా పెద్దగానే భావిస్తూ ఉన్నారు, అందరూ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. మరి నిర్ణయం ఏ విధంగా ఉంటుంది అనేటువంటిది మనం కూడా చూడాల్సి ఉంది. Soujanya.
Yes Arvind Sharma, thank you, thanks for the updates.